హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి సాదర స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎన్నో చక్కని వీడియోస్ వీడియో విడుదలవుతూ ఉన్నాయి. మరి ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. మరి ఈరోజు ఒక మనసుకు హత్తుకునే ఒక పాత సినిమా చిత్ర విశేషాలని ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా సంక్షిప్త కథను కూడా మనం తెలుసుకుంటాం. చిత్రం అనేది కేవలం కథ మాత్రమే కాదు, అది మన మనసుకు హత్తుకునే భావాల ప్రవాహం, జీవితానికి అద్దం, మనల్ని మనం చూసుకునే ప్రతిబింబం. ఈరోజు మనం చూడబోతున్న ఈ చిత్రం కన్నీటి చుక్కల్లో పూసిన కొన్ని ఆశలు, దుఃఖపు నదిలో తేలియాడే తల్లితనపు త్యాగం మరియు స్త్రీ హృదయంలో దాగి ఉన్న అమరమైన పోరాట గాథ. ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం ఎంతో విశేషమైనటువంటి ఒక సందేశాత్మకమైన చిత్రం. ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరం నాటి ఈ సినిమా పరిచయం. ఆడబ్రతుకు ఇది ఒక స్త్రీ జీవితానికి ప్రతీక. పుట్టుక నుంచి మరణం వరకు బంధాల భారాన్ని మోసే ఆమె త్యాగం, కన్నీరు, ధైర్యం మరియు ప్రేమకు అంకితమైన ఆమె గాథ ఎంతో ప్రత్యేకమైనవి. విశ్వాసం అనే విత్తనం, ప్రేమ అనే పుష్పం, కానీ సమాజం అనే గాలి వీచినప్పుడు ఆ పువ్వు ఎలా వాడిపోతుందో చూపించిన చిత్రం ఇది. ఆమె జీవితం కేవలం తన కోసమే కాదు, తన కుటుంబం, తన పిల్లలు, తన మనసు నిండా వెలిసిన ఆశల కోసమే. ఆడబ్రతుకు ఒక ఆడపిల్ల పుట్టుక నుండి ఆమె త్యాగ యాత్ర వరకు మనసును మెల్లగా తడిపే శిల్ప కళాకృతి. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు. సాంస్కృతిక లేదా కేంద్ర మరియు రాష్ట్ర స్థాయి ప్రధాన అవార్డులు అనగా జాతీయ మరియు రాష్ట్ర ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ గురించి విశ్వసనీయమైన సమాచారం రికార్డుల్లో ప్రత్యేకంగా నమోదు కాలేదు. అంటే ఈ చిత్రానికి ప్రసిద్ధమైన నేషనల్ are state awards ఏవి ఏవేమో మరి రాయబడలేదు. కానీ ఇది బహుళ వాడుకలో లభ్యమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భావ పరంపరైన ఒక చిత్రంగా తెలుస్తోంది.
అయితే సోషల్ లేదా సినిమా రంగ ఫలితాల్లో కొన్ని గుర్తింపులు ప్రతిపాదించబడ్డాయి. జెమినీ స్టూడియోలోని హిందీ చిత్రం జిందగీ పంతొమ్మిది వందల అరవై నాలుగు యొక్క తెలుగు భాషా రూపాంతరంగా ఈ చిత్రం రూపొందించబడింది. అంటే రీమేక్ రూపంలో రూపొందినట్లు ప్రసిద్ధి పొందింది. సంగీత జంట విశ్వనాథన్ గారు మరియు రామమూర్తి గారు వారి తెలుగు సంయుక్త కన్సర్ట్లో ఈ చిత్రానికి సంగీతం అందించారు. వీరిద్దరి కలయికలో చక్కని సంగీతం ఈ చిత్రానికి సమకూర్చబడింది. వీరు కలిసి తెలుగులో చేసిన చివరి సంయుక్త చిత్రాల్లో ఇది ఒకటి. ఈ చిత్రం వెనుక ప్రధాన మరియు వెనుకబడిన కథనాలు, కొన్ని బ్యాక్ స్టోరీస్. నిర్మాత ఎస్ఎస్ వాసన్ గారు, జెమినీ స్టూడియోస్ బ్యానర్, దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు. ఈ నేపథ్యంతో సినిమా శైలి ఉత్పత్తిగా పెద్ద బాహ్య ప్రొడక్షన్ అమలైంది. ఈ చిత్రం జెమినీ స్టూడియోస్లో రూపొందిన ఒక ద్విభాష రీమేక్ పరంపరలో భాగం. హిందీకి తీసిపోని స్వంత స్టూడియో చిత్రాన్ని తెలుగు ఆవృత్తినిచ్చి ప్రేక్షకులకు పరిచయం చేశారు. సాహిత్యం మరియు డైలాగ్స్ ప్రముఖ రచయిత ఆచార్య ఆత్రేయ గారు ఆయన మాటలు, డైలాగులు ఈ చిత్రానికి సజీవ రూపాన్ని ఇచ్చాయి. నృత్య దర్శకత్వం వెంపటి సత్యం గారి వంటి శైలి నిర్దేశకులు రూపొందించారు. అరుదుగా చెప్పుకునే రూపొందించిన చిన్న ఫ్యాక్ట్స్ చూద్దాం. హిందీ చిత్రం జిందగీ పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ఇది రీమేక్. అసలు కథ, బొమ్మల ఏర్పాట్లు జెమినీ హిందీ వర్షన్ ఆధారంగా తీసుకుని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశారు. విశ్వనాథన్ గారు, రామమూర్తి గారు జోడీని తెలుగు చిత్రంలో కలిసి కనిపించే చివరి సందర్భాల్లో ఒకటి. వీరి తర్వాతే ఇద్దరు తమ తమ దారులు వేరువేరుగా తీసుకున్నారు. అందుకే ఈ చిత్రం సంగీతపరంగా ప్రత్యేక స్థానం పొందింది. దేవికకి ఇది జెమినీ స్టూడియో పతాకంలో తెలుగులో ప్రధానంగా కనుసన్నలు పెట్టిన చిత్రాలలో ఒకటని రూపొందించిన రికార్డులు ఉన్నాయి. సంగీత సామాగ్రి ప్లేబ్యాక్ పాటల్లో ప్రధానంగా పిబి శ్రీనివాస్ గారు మరియు పి సుశీల గారు వంటి పెద్ద ప్లేబ్యాక్ సింగర్స్ ఉన్నారు. ఆల్బమ్ ఎంట్రీ లిస్టు ద్వారా పాటల క్రెడిట్స్ అందుబాటులో ఉన్నాయి.
బాక్సాఫీస్ రికార్డ్స్ మరియు రన్ టైం. కొన్ని మూలాల నివేదికల ప్రకారం ఈ చిత్రం హండ్రెడ్ డేస్ రన్లను అనేక సెంటర్లలో పూ పూర్తి చేసింది. ఇంచుమించు పదకొండు సెంటర్లలో వంద రోజుల రన్నులను చేరుకుంది. అంటే ఆ కాలంలో వ్యాపారపరంగా విజయవంతంగా భావించబడింది. ఇది ఎన్టీఆర్ గారు ఆలోచనల వస సంవత్సరంలో కూడా ఒక రికార్డుగా చెప్తారు. చిన్న క్యాస్ట్ మరియు గెస్ట్ అపీరెన్స్. కొన్ని డేటాబేస్లలో చిత్రంలో కొద్దిపాటి వయసు పిల్లల్లో చైల్డ్ ఆర్టిస్టులు అలాగే పుష్పవల్లి వంటి సీనియర్ నటులు కనిపించారని తెలుస్తూ ఉంది. ఇవి సాధారణంగా ప్రేక్షకులకు గుర్తుపడని వివరాలు. ఈ చిత్రం పూర్తి మూవీ కాస్ట్ మరియు పాత్రలతో ఎన్టీ రామారావు గారు రాజాగా నటించారు. దేవిక గారు సీతగా నటించారు. ఎస్వి రంగారావు గారు రావు బహదూర్ రంగనాథంగా నటించారు. కాంతారావు గారు గోపాలరావుగా నటించారు. రాజనాల గారు గంగరాజుగాను, ముక్కమాల ముక్కామల గారు షేర్ ఖాన్ గాను నటించారు. పద్మనాభం గారు పశుపతిగాను, అల్లు రామలింగయ్య గారు పంతులుగాను నటించారు. సత్యనారాయణ గారు అనగా కైకాల సత్యనారాయణ గారు మరియు జోగులు కొన్ని జాబితాల్లో సత్యనారాయణ గాను ఇది సూచనగా ఉంది, ఆ పాత్రలో నటించారు. గీతాంజలి గారు పార్వతి పాత్రలోను, ఎంవి రాజమ్మ గారు శాంతా పాత్రలోను, ఋష్యేంద్రమణి గారు ఆయాగాను, పుష్పవల్లి గారు అయేషగాను, ఇతరులు మహంకాళి వెంకయ్య గారు, మిక్కిలినేని గారు, కేవీఎస్ శర్మ గారు మొదలైన వారు ఈ చిత్రంలో కీలక భూమికల్లో కనిపిస్తారు. పాటలు మరియు గుర్తించదగిన సంగీతం వివరాలు. Songs list. సంగీత ఆల్బమ్ రికార్డుల ప్రకారము కొన్ని పాటల పేర్లు మరియు సింగర్స్. ఆహా అందం చిందే, ఇది పిబి శ్రీనివాస్ గారు మరియు పి సుశీల గారు ఆలపించారు. పిలిచే నా మదిలో అనే పాట పి సుశీల గారు, బుజ్జి బుజ్జి పాపవి అనే పాపాయి అనే పాట పిబి శ్రీనివాస్ గారు పాడారు. ఇతర పాటలు నిత్య సుమంగళి, కనులు పలకరించెను, తనువుకెన్ని గాయాలైనా ఇలాంటి పాటలు వివిధ పాటలకు పిబి శ్రీనివాస్ గారు మరియు పి సుశీల వంటి ప్లేబ్యాక్ సింగర్సు పాడారు. ఇక ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం పాత్రల పరిచయం. రాజాగా ఎన్టీ రామారావు గారు నటించారు. ఈయన ధైర్యం, న్యాయబద్ధత కలిగిన యువకుడు. సమాజంలోని అన్యాయాలను ఎదుర్కొనే స్ఫూర్తివంతుడు. సీతను నిజమైన ప్రేమతో గౌరవించే, తన వాగ్దానాలకు కట్టుబడి ఉండే వ్యక్తి. సీతగా దేవిక గారు నటించారు. అమాయకత్వం, సహనం, స్త్రీ స్త్రీత్వపు మాధుర్యం కలిగిన యువతి. జీవితంలో ఎదురయ్యే కష్టాలను మౌనంగా భరిస్తూ కుటుంబం కోసం త్యాగం చేసే గుణం కలది. రాజా జీవితంలో వెలుగును నింపే ప్రేరణ. రావు బహదూర్ రంగనాథం గారు రంగనాథంగా ఎస్వి రంగారావు గారు నటించారు. ఈయన ధనవంతుడు, గౌరవనీయుడు, కానీ స్వప్రయోజనాల కోసం కఠిన నిర్ణయాలు తీసుకునే వ్యక్తి. సీత జీవితంలో కీలకమైన మలుపుకు కారణమయ్యే వ్యక్తి. గోపాలరావుగా కాంతారావు గారు నటించారు. ఈయన రాజా స్నేహితుడు మరియు సహాయకుడు. నిష్కపటంగా సహాయం చేసే, కానీ పరిస్థితుల వలన కొన్నిసార్లు సంకోచించే వ్యక్తి. గంగరాజుగా రాజనాల గారు నటించారు. ప్రతికూల పాత్ర, లాభం కోసం ఎలాంటి నాటకం అయినా ఆడే, ఇతరుల జీవితాలను గందరగోళపరిచే వ్యక్తి. షేర్ ఖాన్గా ముక్కామల గారు నటించారు. విలన్ తరహా సహాయ పాత్ర, స్వార్థం కోసం మోసపూరిత పద్ధతులు అవలంబించేవాడు. పశుపతిగా పద్మనాభం గారు నటించారు. ఇది హాస్యరసానికి కారణమయ్యే పాత్ర. కొన్నిసార్లు తన సరదా మాటలతో సీరియస్ పరిస్థితుల్లోనూ చిలిపి వాతావరణం సృష్టించే వ్యక్తి. పంతులుగా అల్లు అల్లు రామలింగయ్య గారు నటించారు. హాస్యరసం, చిలిపితనం కలిగిన వ్యక్తి. కథలో చిన్న కానీ గుర్తుండిపోయే వినోదభరిత భాగంలో నటించారు. జోగులుగా సత్యనారాయణ గారు నటించారు. ప్రతినాయకుల పక్షాన ఉండే కుట్రలలో పాలు పంచుకునే వ్యక్తి. పార్వతిగా గీతాంజలి గారు నటించారు. సీతకు స్నేహితురాలు లేదా సపోర్టు ఫిమేల్ పాత్ర. సీతతో బంధాన్ని కొనసాగిస్తూ కొన్నిసార్లు కీలక సమాచారం అందించే వ్యక్తి. శాంతగా ఎంవి రాజమ్మ గారు నటించారు. తల్లితనం, కరుణ మరియు మార్గదర్శకత్వానికి ప్రతీక. రాజా లేదా సీతకు మాత్ర మాతృ సమానమైన ఆశ్రయం. ఆయాగా ఋష్యేంద్రమణి గారు నటించారు. ఇంటి పెద్ద స్త్రీ లేదా సేవకురాలు. కుటుంబ సమస్యల్లో ప్రక్కన నిలబడి సహాయం చేసే వ్యక్తి. ఆయేషాగా పుష్పవల్లి గారు నటించారు. ఇది చిన్నదే కానీ ముఖ్యమైన పాత్ర. కథలో ఒక మలుపు తిప్పే పరిచయం కల పాత్ర ఇది. ఇతరులు మిక్కిలినేని గారు, మహంకాళి వెంకయ్య గారు, కేవీఎస్ శర్మ గారు తదితరులు సహాయ పాత్రల్లో కథకు బలం చేకూర్చిన నటులు.
ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం కథా సంగ్రహం. ఒక చిన్న గ్రామంలో ధైర్యవంతుడు, న్యాయం కోసం పోరాడే రాజా అనగా ఎన్టీ రామారావు గారు జీవిస్తాడు. రాజా పేద కుటుంబం నుంచి వచ్చినప్పటికీ అతని హృదయం మంచితనంతో నిండింది. అదే గ్రామంలో సౌమ్య స్వభావం కలిగిన సీత అనగా దేవిక ఉంటుంది. రాజా సీత మధ్య పరిచయం ప్రేమగా మారుతుంది. వారి ప్రేమ నిజాయితీతో, నమ్మకంతో నిండి ఉంటుంది. కానీ వారి ఆనందానికి అడ్డుగా రావు బహదూర్ రంగనాథం అనగా ఎస్వి రంగారావు గారు నిలుస్తారు. రంగనాథం ధనవంతుడు, గౌరవనీయుడు. కానీ తన కూతురి భవిష్యత్తు, తన వ్యాపార ప్రయోజనాల కోసం ఇతరుల జీవితాలను తారుమారు చేయడానికి వెనుకాడడు. అతను సీత జీవితంలో జోక్యం చేసుకొని ఆమెను తన ఇష్టానుసారంగా పెళ్లి చే చేయించాలనుకుంటాడు. ఇంతలో ప్రతికూల ధోరణి కలిగిన గంగరాజు అనగా రాజనాల గారు మరియు షేర్ ఖాన్ అనగా ముక్కామల గారు వంటి వ్యక్తులు రాజా సీత మధ్య అపార్థాలు, కుట్రలు సృష్టిస్తారు. గంగరాజు రాజాను తప్పుగా చూపించేందుకు ప్రయత్నిస్తాడు. రాజా తన నిజాయితీని నిరూపించుకోవడం కోసం పోరాడుతూనే సీతను రక్షించడానికి కూడా కృషి చేస్తాడు. సీత తన జీవితంలో ఎదురైన అను అవమానాలు, అణిచివేతలను భరిస్తూ రాజాపై విశ్వాసం ఉంచుతుంది. సీతను రక్షించే క్రమంలో రాజా అనేక సవాళ్లను ఎదుర్కొంటాడు. కొన్నిసార్లు అతనికి ప్రాణానికి ప్రమాదం ఏర్పడుతుంది. అతనికి సహాయంగా స్నేహితుడు గోపాలరావు అనగా కాంతారావు గారు నిలుస్తారు. అలాగే హాస్య రూపానికి కారణమైన పశుపతి అనగా పద్మనాభం గారు మరియు పంతులు పాత్రలో అల్లు రామలింగయ్య గారు పాత్రలు సీరియస్ వాతావరణంలో కూడా చిన్న చిన్న సరదా క్షణాలను, కామెడీని సృష్టిస్తూ ఉంటాయి. ఈ కథ మలుపు తిప్పేది రంగనాథం గారు చేసిన ఒక పెద్ద అన్యాయం బహిర్గతం కావడం. రాజా చాతుర్యంతో నిజాలు వెలుగులోకి తీసుకువస్తాడు. గంగరాజు, షేర్ ఖాన్ లాంటి ప్రతినాయకులను మోసగించడంలో విజయం సాధిస్తాడు. చివరికి రంగనాథం తన తప్పును అంగీకరించి రాజా సీత వివాహానికి అంగీకరిస్తాడు. కథ చివరిలో రాజా సీతలు తమ ప్రేమను విజయవంతం చేసుకుంటారు. రాజా చెబుతాడు, స్త్రీ జీవితం అంటే కేవలం కుటుంబానికి బానిసగా బ్రతకడం కాదు. ఆమెకు తన గౌరవం, సంతోషం, ఆత్మాభిమానంతో జీవించే హక్కు ఉందని ఈ సందేశంతో సినిమా ముగుస్తుంది. ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం సన్నివేశాలు, నేరేషన్, డైలాగ్స్ మీకోసం. సన్నివేశం ఒకటిలో ఒక పల్లెటూరి ఉదయం, పల్లె గాలిలో మట్టి వాసన, పక్షుల కిలకిలా రావాలు. ఆ గాలిలో స్వచ్ఛమైన మనసు గల యువకుడు రాజా. కష్టాల్లో ఉన్నవారికి తోడుగా నిలబడే ధైర్యం, న్యాయం కోసం పోరాడే స్ఫూర్తి అతని ఆయుధాలు. ఇక రెండవ సన్నివేశంలో అదే ఊరిలో సీత, పావురం లాంటి అమాయక హృదయం, పూలు వంగేంత మృదుత్వం, ఆమె చూపుల్లో నిశ్శబ్దంగా వెలిగే కళ, ఆనందమైన కుటుంబం. సన్నివేశం మూడు, రాజా సీతల మొదటి కలయిక. మాటల్లో కాదు, చూపుల్లో మాటలున్నాయి. ప్రేమ అనే విత్తనం నిశ్శబ్దంగా మొలకెత్తింది. సన్నివేశం నాలుగు, కానీ ఈ మల్లెల సువాసనలోకి విషగాలి చేరింది. రావు బహదూర్ రంగనాథం గారు ధనవంతుడు మరియు గర్వ ధనవంతుడు అయినటువంటి వ్యక్తి. తన ఇష్టం చెల్లించుకోవడమే అతని న్యాయం. సన్నివేశం ఐదులో రంగనాథం కూతురు పెళ్లి కోసం వేసిన ప్రణాళిక సీత జీవితంలో తుఫాను తెచ్చింది. ప్రేమను వదిలి బంధనాల్లో నెట్టివేయాలని అతని కుట్ర. సన్నివేశం ఆరులో అదే సమయంలో గంగరాజు, షేర్ఖాన్ లాంటి మాయగాళ్ళు రంగంలోకి వస్తారు. అపార్థాల వలవేసి రాజా సీతల మధ్య గోడలు కట్టారు. సన్నివేశం ఏడులో కానీ ప్రేమ అనేది ఇసుకలో వేసిన గీత కాదు. రాజా ప్రతి అపార్థాన్ని ఛేదిస్తూ తన నిజాయితీని, నీతిని నిరూపించుకునే యుద్ధం మొదలుపెట్టాడు. సన్నివేశం ఎనిమిదిలో సీత కన్నీళ్లను దాచుకుంటూ హృదయంలో రాజా మీద నమ్మకం నిలుపుకుంటుంది. ఆ నమ్మకం ఆమెకు బలం, రాజాకి ప్రేరణ. సన్నివేశం తొమ్మిదిలో రంగనాథం చేసిన అన్యాయం బహిర్గతమైంది. అసత్యం గోడ కూలినప్పుడు సత్యం సూర్యుడిలా ఉదయించింది. సన్నివేశం పదిలో గంగరాజు, షేర్ ఖాన్ లాంటి కుట్రగాళ్లు తమ ఆటలోనే చిక్కుకున్నారు. రాజా విజయం సాధించాడు. సన్నివేశం పదకొండులో రంగనాథం తల వంచి తప్పు ఒప్పుకున్నాడు. ప్రేమ ముందు అహంకారం ఓడిపోయింది. ఇక సన్నివేశం పన్నెండులో రాజా సీతల వివాహ గంటికలు మోగాయి. ఆడబ్రతుకు కేవలం బంధాలు భారమని కాదు కానీ గౌరవం, ఆత్మాభిమానంతో నిండిన యాత్ర అని రాజా చక్కని సందేశం ఈ చిత్రం ద్వారా ఇచ్చాడు. అలాగే కథ ముగుస్తుంది. కన్నీళ్లు చిరునవ్వులు విజయగీతంతో ముగుస్తుంది. ఆడబ్రతుకు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ సినిమా తెలుగులో మిక్కిలి భావోద్వేగంతో బంధాల బాధ్యతలు మధ్య ఎంతో ఆసక్తికరంగా సాగుతూ ఉంటుంది. ప్రేమకు అడ్డుగా నిలిచిన అహంకారం చివరికి తల తల వంచింది. రంగనాథం తన తప్పును అంగీకరించి రాజా రాధా సీతలను కలిపాడు. గంగరాజు, షేర్ ఖాన్ వంటి కుట్రగాళ్లు ఓడిపోయారు.
రాజా చెబుతాడు, స్త్రీ జీవితం కేవలం బంధాల బారిన పడి పడిన నిశ్శబ్ద ప్రయాణం కాదు. ఆమెకు గౌరవం, ఆత్మాభిమానం, ఆనందం, సమాన హక్కులు. వివాహ ఘంటికల మధ్య సీత కన్నీటి బొట్టులో సంతోషం మెరిసింది. ఆడబ్రతుకు త్యాగం, ప్రేమ, సత్యం చివరికి గెలుస్తాయని చెప్పి ముగిసింది. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఆణిముత్యం ఆడబ్రతుకు చిత్రాన్ని స సంక్షిప్తంగాను కొన్ని వివరాలు, విశేషాలు తెలుసుకుంటూ విన్నారు. మరి ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుండి విడుదలయ్యే వీడియోలను వినాలనుకుంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.